ఫ్రెండ్స్, గొరిల్లా పిల్లి పిల్లని చంపాలని చూస్తుంది. అప్పుడు తన తల్లి ఆ పిల్లని కాపాడబోయి ఒక నదిలో జారుకుంటుంది. ఆ నదిలో జారుకుంటూ తల్లి పిల్ల వేరు వేరు అవుతుంది. ఆ తర్వాత పిల్లి చాలా నీరసించిపోతుంది. అప్పుడు ఒక అందమైన కుందేలు దాని దగ్గరకు వచ్చి దాన్ని కాపాడిపోతుంది. కాపాడిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి సంరక్షించి చాలా బాగా చూసుకొని దాన్ని ఆరోగ్యవంతంగా చేస్తుంది. ఆ తర్వాత దానికి కావాల్సిన ఫుడ్డు గిడ్డు అన్నీ పెడుతుంది. పెట్టిన తర్వాత దాన్ని సంరక్షించి బాగా చూసుకుంటుంది. ఆ తర్వాత ఆ పిల్లికి తన తల్లి గుర్తొస్తుంది. తల్లి ఎక్కడుందో అని చాలా పిలవడం సాగించింది. పిల్లి ఆ తల్లిని చూసి చాలా బాధపడింది. అప్పటికే ఆ తల్లి మరణించింది. దాన్ని చూసి తట్టుకోలేక ఆ పిల్లి చాలా బాధపడింది. అప్పుడు ఆ కుందేలు పిల్లి ఇద్దరూ కలిసి తల్లిని ఒక పాడించుకుంటుంది. పిల్లి పెద్దదై పెద్ద డ్యాన్సర్ అవుతుంది. ఆ డ్యాన్సర్ ఎలాగంటే ప్రపంచంలోనే నెంబర్ 1 డ్యాన్సర్గా తయారవుతుంది. అప్పుడు ఆ పిల్లి ఎంతో సంతోషంతో హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తుంది అన్నమాట. ఆ తర్వాత ఈ కథలో నీతి ఏమిటంటే, తల్లిదండ్రులు లేకపోయినా పిల్లలు తమ పని చేసుకుంటూ ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మనసారా ప్రార్థిస్తూ ఉన్నాను. జై హింద్. ఇట్లు.